తెలుగుదేశం పార్టీలో ఒక అసంతృప్తులు లేదంటే ఆశావహులు వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. దాంతో అధికారంలో ఉన్న Chandrababu నాయుడు గారికి మనశ్శాంతి ఉండదు. చెవులో జీరోగల్లాగా పోరాడుతూనే ఉంటారు, పోరు వినిపిస్తూనే ఉంటుంది నిద్రలో కూడా అనేది. ఎందుకు ఇదంతా అంటే ప్రధానంగా చాలా ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు దక్కని వాళ్ళు, తర్వాత ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి ఆశపడి భంగపడిన వాళ్ళు, అలాగే ఈ నామినేటెడ్ పోస్టులు దక్కని వాళ్ళు కూడా మిగిలిన పార్టీలతో పోలిస్తే వందల్లో ఉంటారు తెలుగుదేశం పార్టీలో. మొన్నే 60,000 అప్లికేషన్స్ వచ్చినాయి అంటే దాన్ని బట్టి చూడండి ఎంతమంది ఉన్నారు. వందల్లో కాదు వేలల్లో కూడా ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ బాబు గారిని నేరుగా కలవడానికి, తమ బాధకి ఒక్క అవకాశం ఇస్తే తమకి పదవి ఇమ్మని కోరడానికి టీడీపీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారట. ప్రధానంగా ఇప్పుడు ఏదైతే జంప్ చేసిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, అంటే ఏ రక పదవులు ఇవ్వకుండా జంప్ చేసిన వారికి, అలాగే ఎమ్మెల్యేలు చెప్పిన వారికి పదవులు ఇచ్చారు అనేది కొంతమంది ఆవేదన. మరి కొంతమంది తమకు పదవి ఇచ్చారు కానీ పవర్ అనేది లేని పదవులు ఇచ్చారు అనేది. అంటే టీడీపీలో ఈ పదవులు రచ్చ అనేది ఓ రేంజ్ లో ఉంది అనేది, గత ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారికి ఎప్పటికీ పదవులు దక్కలేదు అన్న వాదన ఒకవైపు ఉంది. మరోవైపు పదవులు దక్కించిన వారు కూడా ప్రభుత్వానికి సహకరించకుండా చెవులో జోరేగల్లాగా వ్యవహరించడం ప్రభుత్వాన్ని ఇరకాటంలో నెడుతుందట. ఈ నేపథ్యంలోనే సీఎం Chandrababu సీరియస్ అయ్యేందుకు కూడా రెడీ అయ్యారు అనే సమాచారం జిల్లాకు చేరుతోంది. పదవులు దక్కించిన వారు కూడా పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించడం, పార్టీలను కలుపుకొని పోకుండా వ్యవహరించడం వంటి వాటిపై కూడా Chandrababu సీరియస్ గానే ఉన్నారు అనేది. ఇది మరి Janasena టీడీపీ ఉన్న చోట కూడా ఈ ఇబ్బంది ఎక్కువగానే ఉంది. ఇప్పుడు నాగబాబు గారికి పదవి ఇచ్చారు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. మరి పిఠాపురంలో టీడీపీ నాయకులతో ఎక్కడ కలుపుకెళ్తున్నారు, ఎక్కడ కలిసి వెళ్తున్నారు? మాట వరుసకు కూడా మచ్చుకు కూడా అక్కడ ప్రారంభాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి తెలుగుదేశం పార్టీ నాయకులను పిలవలేదు అంటే ఇక కూటమిలో సమన్వయం ఎక్కడుంది? ఇదే అతి పెద్ద తలనొప్పిగా మారింది బాబు గారు.